Bigg Boss nominations గురించి మాట్లాడుకుందాం. అలానే నిన్న రమ్య దివ్వెల మాధురి మధ్య డిస్కషన్లో రమ్య అయితే చాలా సీరియస్ ఎలిగేషన్ చేసింది. దీని గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి. ఇప్పుడు నిన్న నామినేషన్స్ అయితే చాలా హాట్ హాట్గా చాలా ఫ్యూరియస్గా జరిగాయి. అయితే ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ వాళ్ళకి మళ్ళీ నామినేషన్స్ అప్పచెప్పాడు చూడండి.
అదేగా.
ఈ నామినేషన్స్లో ఎవరో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోవడం అదన్నా చేశాడు అట్లీస్ట్ అని అనిపించింది. అమ్మయ్య వీళ్ళనే డైరెక్ట్గా నామినేషన్స్ అనేసి వాళ్ళ చేతికి ఇవ్వకుండా అదొకటి బెటర్ పని చేశాడేమో బిగ్ బాస్.
అవును. అవును.
లేకపోతే శ్రీజ మీద ఎలా వచ్చిందో ఎలిగేషన్స్ ఇంకా బాగా వచ్చి అసలు ఏంటి వైల్డ్ కార్డ్స్కి ఇచ్చేస్తారేంటండి మీరు అని చెప్పి ఒకడు, లేకపోతే ఇంకొకళ్ళు ఇట్లా రకరకాల కామెంట్ చేసేవాళ్ళు.
అదే.
కొంచెం అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి ఎవరెవరు ఎవరిని నామినేట్ చేశారు, బాల్ ఎవరికి దొరికింది ఫస్ట్ నుండి వద్దాం ఒకసారి.
ఓకే సార్, డెఫినెట్గా. ఫస్ట్ వచ్చేసి అయితే నిఖిల్ కొంచెం మంచి గేమ్ ఆడి బాల్ అయితే తనే చేజిక్కించుకున్నాడు.
ఫిజికల్ బాగా ఆడుతున్నాడు తను, ఫిజికల్ గేమ్స్ యా మంచి టఫ్ ఫైట్ ఇస్తాడు కళ్యాణ్కి కానీ లేకపోతే మన డెమోన్కి కానీ.
సో తను బాల్ని చేజిక్కించుకుని తనుజకి ఇచ్చాడు.
ఓకే
తనుజ వచ్చేసి రాముని సుమన్ని చేసిందనమాట. సో ఇక్కడ వచ్చేసి తన రీజన్స్ ఏంటంటే ఇది మీరు చెప్పండి.
యా యా తనుజ రీజన్స్ సుమన్ని చేయటానికి ఏంటంటే అంతకుముందు ఇద్దరు అసలు ఇలా చక్కగా చట్టా పట్టాలు వేసుకుని కూర్చుని వాళ్ళు ఏవేవో అష్టాచమ్మలు ఆడుకున్న సందర్భాలు కూడా స్విమ్మింగ్ పూల్ పక్కన మనం చూసాం.
రాముని సుమన్ని చేసింది.
ఇలా గచ్చకాయలు అవి కూడా ఆడుకుని, లేకపోతే ఇట్లా ఇట్లా ఆడుకుని పాపం ఎందుకో సుమన్ మీద సడన్గా ఆ అమ్మాయికి ఇంకా నాకు తెలిసింది ఏంటంటే తనూజ ఇంకా వేరే వాళ్ళని నామినేట్ చెయ్యలేదేమో, ఎందుకంటే రీతు క్లోజ్ అయిపోయింది.
అవును. అవును.
ఇట్లా ఎట్లాగో వాళ్ళ నాన్న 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 భరణి గారిని చేయలేదు,
అంటే కొంతమందితో ముందు రిలేషన్స్, కొంతమందితో ఇప్పుడు రిలేషన్స్.
ఇప్పుడు రిలేషన్స్ అమాయకంగా దొరికాడేమో సుమను, సుమన్ని చేసేద్దాం పని అయిపోద్ది, ఎలాగో సుమన్ని చేసినా కూడా గేమ్ ఏం పెద్దగా ఆడట్లేదు కదా నాగార్జున గారు కూడా చెప్పారు.
అవును.
తనూజ చాలా తెలివిగా స్టెప్ వేసింది ఇక్కడ. నాగార్జున గారు ఏం చెప్పారు, సుమన్ నువ్వు ఇంకా ఆట బాగా మా ఇది చేసుకోవాలని ఉంది, నువ్వు మొన్న మాట్లాడావు అలాగే ప్రతిసారి మాట్లాడుంటే చాలా బాగుంటుంది అన్నారని ఓకే ఇతను ఒక్కడు డౌన్ ఉన్నాడు అనమాట. చాలా తెలివైంది. ఇక రాము రాథోడ్ రాము రాథోడ్ మీద ఒక పాయింట్ తీసుకుంది. ఏం పాయింట్ అంటే నువ్వు కరెక్ట్గా కెప్టెన్సీ చేయలేదేమో అని నాకు అనిపిస్తుంది సంథింగ్ ఇట్లా ఇలా ఎలిగేషన్ చేస్తే తను చాలా క్లియర్గా చెప్తున్నాడు, నేనెందుకు చేయలేదు, నేను నేను చేస్తేనే కదా అందరు లేచి చప్పట్లు కొట్టారు, నాగార్జున సార్ కూడా నువ్వు కెప్టెన్సీ బాగా చేసావనే కదా, లేకపోతే నాకు నేను చేయకపోవడం ఏంటంటే ఏమో దానికైతే అసలు రీజన్లెస్గా అనిపించింది తనూజ.
అవును. అంటే ఏంటంటే సంజన గారికి బాగాలేదు అని నేను పర్సనల్గా చూశాను. సో మీరు ఏంటంటే బర్నీకి ఫేవర్గా ఆయనకి ఎలా అంతర్చేత అడిగారో సంజనాది కూడా అందరినీ అడగచ్చుగా అంది.
కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ నువ్వు నువ్వు భరణి గారికి చేసినప్పుడు ఆయనకి భుజం నొప్పి అని సంజన గారి ఇష్యూ ఏంటనేది నాకు తెలుసు అన్నప్పుడు నువ్వు నామినేషన్స్ బదులు రాముతోటే క్లియర్గా ప్యాచప్ చేసుకొని ఉండొచ్చు కదా.
అది కొంచెం పాయింటే మాట్లాడింది.
అట్లా కాదు రాము, ఆవిడ ఇంట్లో పడుకుంటారట, ఆవిడ ప్రాబ్లం ఇది, ఫిజికల్గా ఉన్న ప్రాబ్లం ఇది అని చెప్తే రాము ఏమీ లేదు నో అని చెప్పి అనేవాడు కాదు కదా.
హ్మ్. హ్మ్.
అన్నుంటే అప్పుడు నామినేషన్ చేస్తుంటే బాగుండేది.
అవును.
నేను నీకు చెప్పాను రాము, బట్ ఇది ఏం చెప్పకుండా ఏమిది చేయకుండా ఇట్లా భరణి గారు పడుకుంటారు అని అంటే ఓకే ఫైన్ అంటే నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇక్కడేమో ఇలా చేశాను.
హ్మ్.
ఎందుకో తనూజ గారు ఆ విషయంలో కొంచెం చేయకుండా ఉంటే అలా బాగుండేదేమో.
కొంచెం. హ్మ్.
రాము నామినేషన్ అనేది నాకు వాళ్ళిద్దరూ నాకు ఎందుకు అనిపించింది అంటే అండి, ఫస్ట్ నుండి కూడా రీతు కానీ సంజన, తనూజ కానీ సంజన కానీ ముగ్గురు రాము పాయింట్ వస్తే మాత్రం మిగతా వాళ్ళతోటి క్యాలిక్యులేటెడ్గా ఎంతవరకు ఉండాలి అంతవరకు మాట్లాడుతున్నారు.
అంటే ఇంకెవరు లేక చేసుంటారు అంతే అనిపించింది. హ్మ్. హ్మ్.
కానీ రాము విషయంలో విరుచుకుపడుతున్నారు సునామీలాగా.
హ్మ్.
అతను ఏది పడితే అది అనేసి, అంటే తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు చాలా, లేకపోతే కొంచెం అమాయకుడనో లేకపోతే పంటే పడతాడులే అనేది కనపడుతుంది కొంచెం.
అవును. హ్మ్. హ్మ్.
ఈ విషయంలో మాత్రం కొంచెం మీరు కూడా ఆలోచించి కామెంట్ చేయండి.
హ్మ్.
ఈ ఒక్క విషయం రాము రాథోడ్కి కొంత దక్కాల్సినంత ఇది లేకుండా అందరూ ఏదో మీద పడిపోయి మిగతా వాళ్ళతో అలాగే మాట్లాడుతున్నారా?
హ్మ్. అవును. హ్మ్.
అలా లేదు కదా. సో అది అన్యాయం అనిపించింది
అవును. సో వీళ్ళిద్దరిలో వచ్చేసి నిఖిల్ ఫైనల్గా సుమన్ గారిని నామినేట్ చేశారు. ఓకే, రీజన్ కూడా కరెక్ట్గానే చెప్పారు. పెద్దగా గేమ్ ఏం కనిపించట్లేదు ఉన్న వాళ్ళల్లో, మీరే కొంచెం ఇంకొంచెం బాగా ఆడుండొచ్చు అన్న టైపు పర్స్పెక్టివ్లో చెప్పారు.
అనేసి
అది కరెక్టే అనిపించింది. నెక్స్ట్ ఆ, అవును, రాముని సేవ్ చేసి సుమన్ గారిని.
రాముని సేవ్ చేశాడు నిఖిల్. యా, అది పర్ఫెక్ట్ డెసిషన్ అనిపించింది.
అవును.
ఇక్కడ నిఖిల్ గురించి కూడా మాట్లాడదామండి.
ఉమ్.
నిన్నటి నుంచి బాగా ఎన్హాన్స్ అయ్యాడు, బాగా ఆడుతున్నాడు. అలాగే కాంపిటీషన్ అంటే ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు మాత్రం అస్సలు తగ్గట్లా.
అవును.
నిన్న చాలాసార్లు ball game two three times కూడా తను క్యాచ్ చేయడానికి ఇది చేశాడని చేశాడు.
um.
మిగతా వాళ్ళందరూ ఎందుకో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారేమో అనిపించింది అక్కడ.
అదే మెయిన్గా ఆయేషా కానీ అస్సలు.
వాళ్ళల్లో ఆయేష అయితే ఇట్లా దూరం నుండి అక్కడేదో మంట జరుగుతుంది ఇలా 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 వెనక్కి వెళ్ళిపోతుంది. ఒకసారి చూడండి, ఆయేషాకి వెళ్ళట్లేదు, శ్రీనివాస్ సాయి వెళ్ళట్లేదు.
అవును. అవును. అదే.
శ్రీనివాస్ సాయి కూడా ఏంటి దూరం నుండి ఇలా చూస్తున్నాడు, వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఇది చేయట్లా.
ఏ, అవును.
అక్కడ గౌరవ్, మాధురి ఏమాట కామాట, రమ్య అండ్ నిఖిల్, వీళ్ళు నలుగురు మధ్యలోనే ఫిజికల్ టాస్క్ ఉండింది నిన్న ఎక్కువగా.
వాళ్ళిద్దరూ. ఉమ్, అవును. ఉమ్, వీళ్ళు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రమ్య సార్. రమ్యకి బాల్ చిక్కింది. ఇక్కడ వచ్చేసి రాముకి ఇచ్చింది అనమాట. ఆ బాల్ని తీసుకెళ్ళి రాము రీతుని డెమాన్ పవన్ని నామినేట్ చేశాడు.
ఇక్కడ రమ్య రాముకి ఎందుకు ఇచ్చింది అనేది ఒక్కసారి మనం అనాలిసిస్ చేయాలి.
ఉమ్, ఉమ్,
రాముకి ఎవరున్నారు? రాము భరణిని చేయదు గ్యారంటీగా.
ఉమ్,
అసలు యాక్చువల్గా నేను నేను భరణి గారి గేమ్ నాకు నచ్చలేదన్న రమ్య రాముకి ఇవ్వకుండా భరణి గారికి ఆపోజిట్లో ఎవరు మాట్లాడుతున్నారు ఎక్కువగా ఇప్పుడు?
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఇచ్చుంటే భరణి గారి తన టాస్క్ సంజన గారికి ఇచ్చుంటే టాస్క్ ఇదయ్యేది కదా.
సంజన గారికో. ఉమ్,
కానీ రాముకి ఇస్తే రాము వెళ్ళి
అవును.
హ్మ్.
పవన్ని రీతుని, డెమోన్ పవన్ని రీతుని ఇద్దరిని చేశాడు.
ఆ! రీతుని చేశాడు. హ్మ్.
అది రమ్య కూడా ఊహించదు గ్యారంటీగా.
అదే. హ్మ్. హ్మ్.
ఎందుకు చేశాడు? రాము చెప్పింది ఒకటే, నువ్వు బుడగ టాస్క్ బెలూన్ టాస్క్లో నువ్వు పక్కన పెట్టావు, నేను చెప్పినా వినలేదు. ఇక్కడ ఒక వన్ మినిట్ మనం మాట్లాడుకుందాం, కొంచెం ల్యాగ్ అయినా పర్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకునంటే ఇక్కడ ఒక విషయం చాలా క్లియర్గా చెప్పాలి. అక్కడ ఇమాన్యువల్ రాము ఇద్దరు కూడా లాస్ట్ మనం గత వీడియోలో కూడా చర్చించామండి ఈ విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇట్లా క్లియర్ కట్గా ఇలా పెట్టేస్తే ఇమాన్యువల్ సరే నేను అడిగాను కానీ బిగ్ బాస్ ఏం చెప్పలేదు అని చెప్పి తప్పించుకున్నాడు.
హ్మ్.
కానీ రీతు డెమాన్ విషయంలో రాము మాత్రం చాలా గట్టిగా పోరాడాడు.
హ్మ్. అవును.
అక్కడ ఆ అమ్మాయి క్లియర్గా థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ నాది, థౌజండ్ పర్సెంట్ ఏ ఎళ్ళు నువ్వు థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ నాది అని చెప్పి అన్నది.
హ్మ్. అవును.
రాము అప్పుడు ఒక మాట కూడా అన్నాడు, నీ ఇష్టం, ఈ ఇది ఈ విషయంలో మాత్రం నీకు గట్టిగా నీకు వార్న్ వస్తుంది, నీకు ఇది మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పినట్టుగా చెప్పాడు అక్కడ రాము.
హ్మ్. హ్మ్. అవునవును.
థౌజండ్ పర్సెంట్ అనే మాట గుర్తుందా ఎవరికన్నా రీతు రాముని?
హ్మ్.
కానీ ఇప్పుడేం ఎలిగేషన్ చేస్తుంది తెలుసా, నువ్వు ఆ రోజు నాకు క్లియర్గా చెప్పుంటే, నీ కెప్టెన్సీ నువ్వు కరెక్ట్గా ఆడుంటే, నేను సంచాలకుగా నువ్వు కరెక్ట్గా చేసుంటే నేను వెళ్ళేదాన్ని కాదు, నేను నేను అలా చేసేదాన్ని కాదు అని ఉల్టా వేసేస్తుంది ఇప్పుడు ఇక్కడ.
హ్మ్. సంచాలక్. హ్మ్. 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 అవును.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే అండి, ఏదో ఉల్టా చోర్ కొత్వాలకు డాంటే అన్నట్టు, అదేంటి దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది.
హ్మ్. అంటే ఏం లేదు, డామినేట్ చేసి నేను మాట్లాడేస్తున్నా. సో ఏందంటే నా పర్స్పెక్టివ్ నేను చెప్పేస్తున్నా. సో నేనే కరెక్ట్ అంతే.
పాయింట్ లేదు. వన్ వీక్ నుండి అమ్మాయి మొహంలో నవ్వు లేదు.
హ్మ్.
ఆ అమ్మాయికి అర్థమైపోయింది ఎప్పుడైతే ఎడ్జ్ పాయింట్ దాకా వెళ్ళిందో, అంటే ఫ్లోరా షైని చాలా వీక్ కంటెస్టెంట్ అనుకున్నారు, ఫ్లోరా షైనీతో పాటుగా నువ్వు కూడా అక్కడికి వెళ్ళావు అంటే ఏంటి అర్థం, వీక్ కంటెస్టెంట్ బయట నుంచి ఓటింగ్ రావట్లేదనే కదా, అందుకనే నిన్నేదో కావాలని డెమోన్ పవన్ తోటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డిటాచ్ అవుదాం అన్నట్టుగా ట్రై చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అర్థమైపోతది. అవును. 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 అదే. గేమ్ ప్లే చేసింది.
కానీ బట్ అదేం వర్కౌట్ అవట్లా.
అదే.
చేస్తున్నారు, మళ్ళీ వచ్చి అతను ఏదో కలిపి నోట్లో పెడుతున్నాడు, మళ్ళా తింటుంది, మళ్ళీ ఎవరన్నా కామెంట్ చేస్తే ఈ అని చెప్పి ఇలా చూసి ఎంత పెద్ద ఘనకార్యం చేశానో చూసావా నువ్వు అన్నట్టుగా నవ్వుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఇదేంటిది?
అవును.
రీతు అబ్సల్యూట్లీ రాంగ్ ఈ విషయంలో. రాము సంచాలక్గా చాలా పోరాడాడు ఆ రోజు, డిఫెండ్ చేశాడు, నువ్వు రాంగ్ నువ్వు రాంగ్ నువ్వు రాంగ్ అని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒక విషయం ఆడియన్స్కి కూడా చెప్తున్నా, మేము చూసిన ఎపిసోడ్లో లైవ్లో అది ఎంతవరకు ఎవరిది కరెక్టు అనేది పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేసే చెప్తున్నాం.
హ్మ్.
కానీ ఎవరో ఎవరికో ప్యాచప్ చేసినాం.
హ్మ్.
కావాలంటే గత వీడియోలు కూడా చూసుకోండి మావి.
హ్మ్.
ఒకళ్ళు ఒకసారి ఇది చేస్తే వాళ్ళు బాగా ఆడితే బాగా ఆడారని చెప్తున్నాం. భరణి గారు అయినా సరే, సంజన అయినా సరే, తనుజ అయినా సరే బాగా ఆడకుండా కన్నింగ్ ఏం ఏదైనా ఆడింది అని అంటే డౌన్ అనే చెప్తున్నాం.
హ్మ్.
ఇది మిగతా రివ్యూవర్స్ లాగా ప్రతిసారి ఆ అమ్మాయి తుమ్మినా దగ్గినా లేకపోతే ఆ అమ్మాయి గొడవ చేసినా రితువే కరెక్ట్ లేకపోతే తనుజనే కరెక్ట్ అని చెప్పి చెప్పే ఉద్దేశం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు పర్ఫెక్ట్ రివ్యూ కావాలి, జెన్యూన్ రివ్యూ కావాలనుకుంటేనే ఇది చూడండి.
హ్మ్.
నెక్స్ట్ డెమాన్ పవన్ని చేయడానికి కారణం ఏంటంటే ఈ అమ్మాయి రమ్య సేవ్ చేసింది రీతుని.
నెక్స్ట్ డెమాన్ పవన్ని ఎందుకు చేశారు?
అసలు రీతుని సేవ్ చేయటమే రాంగ్.
అవును.
రీతు మళ్ళీ ఇంకోసారి కనుక వెళ్ళుంటే అమ్మాయికి క్లియర్గా గేమ్ అర్థమయ్యేది.
హ్మ్.
ఇక్కడ రీతు మీద పగేం కాదు, కానీ ఇందాక చెప్పినట్టు నోరేసుకుని పడిపోవడం, లేకపోతే అందరి మీద కాదు, మళ్ళీ మళ్ళీ ఇంకొకళ్ళంటే నువ్వు ఒకటంటే నువ్వు తమలపాకుతోటి నువ్వు ఇలా అంటే నేను తలుపు చెక్క తీసుకుని కొడతా అన్నట్టు మిగతా వాళ్ళు కరెక్ట్గా ఆన్సర్ ఇస్తారు రీతుకి.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓకే, కానీ ఇక్కడ రాము దొరికిపోతున్నాడు.
అందుకని ఎవరు ఆ మాట్లాడలేరు. అలాంటోళ్ళనే అంటుంది.
మన బాధ ఏంటంటే రాము కరెక్ట్గా ఆడుతున్నా కూడా నైంటీ పర్సెంట్ ఏమో టెన్ పర్సెంట్ మేబీ ప్రతి ఒక్కళ్ళు కరెక్ట్ కాదు.
హ్మ్. అవును. హ్మ్.
మీరు నేను ఇంకా చూసేవాళ్ళు కామెంట్ పెట్టేవాళ్ళు హౌస్లోకి వెళ్ళినా కూడా ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ గ్యారంటీగా తప్పులు చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే లోపల ఉండటం వేరు, బయట నుంచి చూడటం వేరు.
హ్మ్.
మునిగేవాడికి తెలుస్తుంది లోతు ఎంత అనేది, బయట నుంచి చూసేవాళ్ళకి కాదు కదా.
హ్మ్.
ఈ పాయింట్ అర్థం చేసుకోండి దయచేసి,
అవును. అదే రమ్య చెప్పిన పాయింట్ కూడా, రమ్య వచ్చేసి ఏందంటే డెమోన్ పవన్ని నామినేట్ చేస్తూ నీకు బుర్ర లేదంటదేంటి సార్ అసలు?
అది మీరు చెప్పండి.
ఇప్పుడు తనకి బుర్ర లేకపోతే తను టూ టైమ్స్ కెప్టెన్ ఎలా అవుతాడు?
మంచి పాయింట్ ఇది.
అదే.
బుర్ర బుర్రలేదు డిఫెండ్ చేసుకోకుండా నీకు బుర్రలేదు అంతే.
తను డిఫెండ్ చేసుకోలేదనిపించింది ఫస్ట్ నాకు.
అది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు అంజలి, నీకు ఎలా తెలిసిపోతాయి ఇవన్నీ అంటే ఏమో నాకు తెలిసిపోతాయి అంతే అని చెప్పి ఇలా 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 చెప్పినట్టు.
హ్మ్.
అదంటే సినిమా నాకు అంతే, నాకు ఎలా తెలిసిపోతాయి అని చెప్పి రమ్య ఓవర్ యాక్షన్ బాబోయ్ చూడలేకపోతున్నాము.
హ్మ్. అదే. అక్కడ డెమోన్ కూడా ఏమి ఇది చేసుకోలేదు.
మీకు బుర్ర డెమాన్ ఏం చెప్పాలి తెలుసా, బుర్ర లేకపోతేనే కెప్టెన్ అయ్యానా నేను రెండు సార్లు.
హ్మ్. అవును.
నువ్వు ఆడట్లా, నువ్వు ప్రతి చోట నీకు బుర్రలేదు, ఒక చోటని కాదంటే స్ట్రాంగ్గా మొన్న మనం ఒక వీడియోలో చెప్పాం, రమ్య నువ్వు ఏదో ఒకటి ఎలిగేషన్ చేసేస్తే కాదు, నువ్వు ఖచ్చితంగా నువ్వు దేనికి చేస్తున్నావు అనేది తెలియాలి, లేకపోతే అక్కడ ఉన్నోళ్ళు పిచ్చోళ్ళు కాదు, పిల్లక పట్టుకుని పలకరిస్తారు, ఏంటి ఎక్కడ చేసాం, తప్పు ఎక్కడ చేసాం చెప్పు, ఇప్పుడు చెప్పు, చెప్తావా లేదా అని.
హ్మ్. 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 అంతే. హ్మ్. అవును. అదే. అవును.
సంజన ఊరుకోదు, రీతు ఊరుకోదు, తనూజ అయితే మీకు తెలుసు, రెమో ఉంటాడు, రామో ఉంటాడు, అమ్మాయిలో
అవును సార్. ఎవరు ఊరుకోరు. సో, ఏందంటే వీళ్ళు కొంచెం కామ్‌గా అంతే. అవును. హ్మ్. హ్మ్. <laughs>
రెమో రామో అపరిచితుడు ముగ్గురు ఉంటారు.
అపరిచితులు ముగ్గురుంటారు.
ముగ్గురు ఒక్కోసారి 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 బయటకు వస్తూ ఉంటారు.
ఆహ్, అదే.
సో వాళ్ళతో పెట్టుకోదు కాబట్టి రమ్య మెల్లమెల్లగా మిగతా వాళ్ళ మీద ఎలిగేషన్స్
హ్మ్. అవును. ఈ వీళ్ళ గురించి సార్, వీళ్ళు రీతూను, డెమోన్ పవన్ గురించి మాట్లాడుకుంటున్నాం గనక చి ఇక్కడ చిన్న మాట ఏందంటే శివాజీ గారి బస్‌లో శ్రీజ చెప్పింది వీళ్ళిద్దరి గురించి విన్నారా మీరు?
విన్నా.
కావాలనే చేస్తున్నారు అని.
వీళ్ళిద్దరూ శివాజీ గారి బజ్లో నిజంగానే వాళ్ళిద్దరూ కాలేజ్ మేట్స్ అంట, సీనియర్ అంట డెమాన్ పవన్ శ్రీజాకి.
హ్మ్. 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 శ్రీజకి. హ్మ్.
క్లియర్ కట్గా బజ్లో ఏం చెప్పింది, ఎందుకు చెప్తున్నాము ఇదంతా అంటే వాళ్ళకి ఆడియన్స్కి తెలియాలి.
హ్మ్. ఆ! తెలియాలి కదా!
అంటే మీకు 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 అర్థం కాని పాయింట్ ఇది, మా పూర్తి స్థాయిలో మాకు ఇదే వర్క్ కాబట్టి క్లియర్ కట్గా చెప్పేది ఏంటంటే క్యాల్కులేటెడ్గా వచ్చాడు.
అంటే ఏదో బయటకెళ్ళినాక కూడా వీళ్ళు ఇలాగే ఉంటారా? హ్మ్. అవును.
అక్కడ ఒక లవ్ స్టోరీ మేక్ చేసుకోవాలి, అప్పుడు నేను ఉంటా బిగ్ బాస్లో.
హ్మ్. హ్మ్. అప్పుడు కొన్నాళ్ళు ఎక్కువ సర్వైవల్ ఉంటుంది.
ఇంతకుముందు సిరి హనుమంత్ అండ్ సేమ్ అన్ షణ్ముఖ్ లాగా అందరూ అట్లా చేసుకుంటూ వెళ్ళాలనేది ఆమె కూడా వెయిట్ చేస్తుంది మ్యాగ్నెట్ లాగా.
హ్మ్. సేమ్. అట్లానే. హ్మ్. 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 అదే చెప్తుంది. అవును. మీరు కనుక ఆ బస్ చూడకపోతే చూడండి. మీకు ఈ విషయం అనేది క్లియర్‌గా అర్థమైపోతుంది.
అర్థమవుతుంది.
అవును.
రీతు కూడా వెయిటింగ్, నాకు ఎవరెవరు ఇది చేస్తారు, ఆ లైన్ ట్రాక్ కనుక వేస్తే కనుక ట్రాక్ లోపల నేను వెళ్ళిపోతే కొద్ది రోజులు సేవ్ అవుతాను.
హ్మ్. అంతే.
Completely cooked love story.
Monal, Nikhil వీళ్ళందరిలాగా అన్నమాట ఇంచుమించు.
Monal Nikhil ఇట్లా ఇట్లా చేద్దాం అనుకుని.
హ్మ్. సేమ్ ప్లే లాగా. నెక్స్ట్ వచ్చేసి మాధురి గారు బాల్ తీసుకొని రీతుకి ఇచ్చారు. రీతు వచ్చేసేమో భరణి, దివ్యాని నామినేట్ చేసింది. ఇక్కడ ఫైనల్‌గా వచ్చేసి మాధురి గారు దివ్యాని నామినేట్ చేశారనమాట. సో వాళ్ళిద్దరికి ఆల్రెడీ మనం చూసాం ఫ- నిన్నటి ఎపిసోడ్లో ఫస్టే పడింది గట్టిగా.
అసలు రీతు భరణిని దివ్యాని చేయటం అనేది కంప్లీట్గా రాంగ్.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఏంటండి భరణి గారి మీద పడతారు. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ నువ్వు నాకు హెల్ప్ చేయాలి, నువ్వు నాకు హెల్ప్.
హ్మ్.
రీతు ఒక్క విషయం అండి, రీతు ఫ్యాన్స్కి పోనీ రీతు ఎప్పుడన్నా భరణి గారికి హెల్ప్ చేసిందా?
హ్మ్. హ్మ్.
ఏ విషయంలో చేసింది?
<chuckles> అవును.
ఎప్పుడన్నా సేవ్ చేసిందా? నాకైతే గుర్తులేదు.
హ్మ్.
అసలు ఎందుకు సేవ్ చేయాలి? ఇప్పుడు ఒకటే పాయింట్, నాకు మీరు కెప్టెన్సీ టాస్క్లో మీరు స్టాండ్ తీసుకోలేదు, దేనికని నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పి రీతు అడిగినప్పుడు భరణి గారు ఇంత గోలగోలగా నువ్వు ఎప్పుడు ఆడావు, నువ్వు ఏ టాస్క్ ఆడావు అంటే కెప్టెన్సీ టాస్క్ అని ఎప్పటిదో సంగతి చెప్తుంది.
హ్మ్.
ఒకటే ఒక మాట అడుగుండాలి, ఓకే నన్ను కెప్టెన్సీ టాస్క్లో చేయలేదు అంటున్నావు కదా, నువ్వు అదే సేమ్ ప్లేస్లో నా నాకు రాము ఉంటే నాకు రామునే నేను చేస్తాను, అలాగే రీతు నీకు ఆ ఛాన్స్ ఉండి రాము డెమాన్ పవన్ కనుక ఉంటే నువ్వు ఎవరిని సేవ్ చేస్తావని అడగాల్సింది.
హ్మ్. అవును. ఎ ఎదురు క్వెషన్ అడిగేస్తే తెలిసిపోద్దసల.
అడిగితే క్లియర్ కట్గా ఏం చెప్పేది, డెమాన్ పవన్ నేను చెప్తుంది.
హ్మ్.
నువ్వు రాముని చేస్తావా, చెయ్యవు కదా ఆ టైంలో, సేమ్ అంతే. అంటే నేను బాండ్స్ పెట్టుకుంటే ఒకటి, నువ్వు బాండ్స్ పెట్టుకుంటే కరెక్టా?
అవును. హ్మ్. అంతేగా.
కాదు కదా.
అవును.
ఇప్పుడు అక్కడ బాండింగ్ అనేది తెలియకుండానే అయిపోతుందండి.
హ్మ్.
కానీ భరణి గారు ఈ విషయంలో ఏం చేస్తున్నారు, రెగ్యులర్గా వాళ్ళు వాళ్ళు ఓకే వాళ్ళు అంటున్నారు, సరే అన్న అనని నేను టాస్క్లు ఆడకపోతే కదా, అవసరమైనప్పుడు నేను ఎవరికన్నా హెల్ప్ చేయకపోతే కదా.
అవును.
ఆయన చేసిన ఒకే ఒక తప్పు ఓవరాల్గా శ్రీజాని బెడ్ మీద నుండి తోసేయడం, తీసుకెళ్ళి ఇట్లా ఒంటి చేతితో పడేయడం, తనూజాని సేవ్ చేయటం.
హ్మ్. హ్మ్. అవును. అంతే అదొక్కటే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తనూజాని కూడా ఎందుకు సేవ్ చేశాడు, అక్కడ బాండింగ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు రీతు డెమాన్ పవన్ పవన్ కళ్యాణ్ కూడా చేసింది అదే కదా, ఈయన మీద ఒక్కళ్ళ మీద ఎందుకు అంటున్నా నేను.
అంతే. హ్మ్. అవునవును.
ఇప్పుడు తప్పు చేశాడు కానీ అదే తప్పు మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారు, వాళ్ళని అనని మాట ఎన్ని అనడం ఏంటంటున్నా.
నిజమే. హ్మ్. అంతే. హ్మ్.
సరే కుటుంబం, అన్నగారి కుటుంబం, లేకపోతే వాళ్ళు వచ్చి నేను నాన్న నాకు నువ్వు నాన్నలా కనపడుతున్నావు అని ఒకళ్ళు, లేదు నాన్న నువ్వు నాకు బ్రదర్గా కనపడుతున్నావు అని ఒకళ్ళు, లేదు నువ్వు ఒక నాన్నలాగా ఒక బ్రదర్లా కనపడుతున్నావు అంటే మీరు యాక్సెప్ట్ చేయకుండా ఉంటారా?
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తారు.
అంతే.
అది మేల్ ఆర్ ఫీమేల్.
అవును.
అరే మీతో నాకు ఒక సిస్టర్ లాగా ఉన్నారండి, లేకపోతే ఇదండి అంటే మీరు మనసు ఒకసారి ప్రశ్నించుకోండి.
హ్మ్. హ్మ్. అవును.
లేదా అది ట్రాల్స్ కామన్గా సరదాగా ఉండేలాగా చేస్తున్నారు, కరెక్ట్ కాదనట్లా.
అదే. అవునవును. అయినా ఆయన గేమొచ్చినప్పుడు గేమ్ కూడా ఆడి చూపిస్తున్నారు కదా!
కానీ ఇక్కడ ఆడుతున్నాడు కదా, ఆడకపోతే కదా ఆయన అడగాల్సింది, రీతు నేను నన్ను నామినేట్ చేసావు బాగానే ఉంది, డెమాన్ పవన్ రాము ఉంటే నువ్వేం చేస్తావు అని ఒక్క మాటతోటి అయిపోయేది, జేబుల్లో చేతులు పెట్టుకుని వెళ్ళిపోయేది రీతు ఆ ఒక్క మాటతో.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అయిపోయేది. అవును. అంతే. అవునవును. హ్మ్. ఇక్కడ దివ్యాని ఫైనల్‌గా నామినేట్ చేసారంటే మాధురికిను, దివ్యకి ఆల్రెడీ మనం ఎపిసోడ్‌లో అది నెక్స్ట్ మాట్లాడుకుందాం. అక్కడ డీటెయిల్డ్‌గా వాళ్ళ గురించి.
బా
సో, అందుకని ఫైనల్‌గా అక్కడ దివ్య నామినేట్ అయిపోయింది.
ఇది ఇది వెయిట్ చే ఇది కంపల్సరీ చూడండి.
అవును.
Madhuri and Divya and Kalyan and Divya, ఇప్పుడు రమ్య కూడా అనకూడని మాట ఏమన్నది ఇది ఇప్పుడు వెంటనే మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. ఆ! నెక్స్ట్ మాట్లాడుకుందాం.
Keep keep watching.
ఆ! నెక్స్ట్ గౌరవ్ గుప్తా బాల్ తీసుకుని సార్ ఈ ఆహ్, అతనికి టూ టైమ్స్ ఛాన్స్‌లా వస్తే సుమన్ అండ్ సంజనాకి ఇచ్చారు. ఇక్కడ సంజన వచ్చేసి రాముని, భరణిని నామినేట్ చేసింది. గౌరవ్ గుప్తా గారు భరణి గారిని యాక్సెప్ట్ చేశారు. అంటే భరణి గారిని నామినేట్ చేశారనమాట. సో, అది నెక్స్ట్ వచ్చేసి సుమన్ ఏమో తనుజాని, సంజనాని నామినేట్ చేశాడు.
సుమన్
ఆ! సుమన్ శెట్టి. ఇక్కడ తనుజాని యాక్సెప్ట్ చేశారు నామినేషన్‌లోకి గౌరవ్ గుప్తా గారు.
ఇప్పుడు తనూజ ఓకే సరే ఒక పాయింట్ ఉందేమో కానీ సంజన విషయంలో ఆవిడ భరణి గారికి భరణి గారితో అందరి మీద ఎలిగేషన్ ఏదైతే చేస్తుంది, నువ్వు బయట ఒకలా ఉంటావు, ఇట్లా ఉన్నప్పుడు ఒకలా ఉంటావు అని.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ గేమ్ ఆడ ఇప్పుడు గేమ్ ఆడితే కదా ఆవిడకి తెలిసేది.
అవును. అదే.
ఇక్కడ ఒక పాయింట్ క్లియర్గా అర్థం చేసుకోండి, ఎవరైతే గేమ్ ఆడతారో ఫిజికల్ టాస్క్ ఆడతారో వాళ్ళ చేతిలోనే బాల్ ఉంటుంది.
హ్మ్.
బాల్ అంటే నిన్నటి బాల్ కాదు, there will be a ball in their court.
హ్మ్. Coat. హ్మ్.
ఆవిడ కరెక్ట్గా బాల్ కనుక ఆడితే అక్కడ భరణి గారు కానీ రీతు గారు కానీ ఉంటే ఆవిడ రీతుని సేవ్ చేస్తుంది క్లియర్ కట్గా.
అంతే. హ్మ్.
ఎందుకంటే హెయిర్ కట్ చేయించుకుంది కదా. మరి అలాంటప్పుడు నువ్వు చేస్తే ఒకటి, పక్కోళ్ళు చేస్తే ఒకటి కాదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆవిడ ఫిజికల్ టాస్క్లో ఆడలేక మధ్యలో ఓడు అనే సామెత ఉంటుంది.
హ్మ్.
ఆవిడ ఎంతసేపు నిలబడి నువ్వు నాకు అన్యాయం చేసావు, నువ్వు నాకు ఆ రోజు అలా చేసావు, నువ్వు నాకు ఈరోజు ఇలా చేసావు, మీరేం చేశారమ్మా ఫిజికల్ టాస్కుల్లో ఏం చేశారు? మొన్న కూడా కెప్టెన్సీ టాస్క్లో ఇమాన్యుయల్ క్లియర్గా చెప్పాడు, అమ్మా నువ్వు మమ్మీ నువ్వు ఎంత పని చేసావు మమ్మీ, నన్ను కాదు నువ్వు టచ్ చేయాల్సింది కళ్యాణ్ గారిని కదా, అప్పుడు వాడేం చేసేవాడు చూడాలి కదా మనం అని.
హ్మ్. హ్మ్. అవును. అదే. అవును.
ఆవిడ ఏం ఆడుతుంది అది ఆవిడ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవాలి.
అవును. హ్మ్. అంతే కొంచెం.
ఫిజికల్ టాస్క్ ఆడలేక పక్కోళ్ళు ఆడుతుంటే అది చెడగొట్టడం రాంగ్ కదా.
హ్మ్. అవును. అంతే. ఇక్కడ ఫైనల్‌గా నామినేషన్స్ వచ్చేసి ఏంటంటే సుమన్, డెమాన్ పవన్, దివ్య, తనూజ, భరణి.
సో ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉందంటారు సార్?
ప్రిడిక్షన్ చేద్దామా, చేసేద్దామా?
చెప్పండి ఇంకా.
మంగళవారమే కానీ ఫ్రైడే వరకు టైం ఉంది.
హ్మ్.
నాకు తెలిసి తనూజ అంటే పెద్ద కుమార్తె, భరణి గారి బంగారు కుటుంబంలో పెద్ద కుమార్తె అయిన తనూజ గారు టాప్ ప్లేస్లో ఉన్నారు, ఉంటారు.
హ్మ్.
ఎందుకు ఏంటి అనేది పక్క ఫ్యాన్స్ని అడగండి, మనల్ని కాదు.
<chuckles>
ఎందుకున్నారు అండి అని చెప్పి నాకు కొంతమంది మెసేజ్లు పెడితే నేనేం చెప్పను, ఆవిడ అందరికీ నచ్చుతుంది మరి.
అవును. అంటే ఏం లేదు సార్. తనేందంటే ఓపెన్‌గా ఉంటుంది. ఇప్పుడు అపరిచితురాలు అని మీరన్నా ఏందంటే తనకి ఏ ఎమోషన్ వచ్చినా లోపల దాచుకోవట్ల.
అవునా, అపరిచితుడు కూడా దాచుకోడు.
ఏడుపొస్తే ఏడుపు చూపిస్తుంది, అరిస్తే అరుస్తుంది. అదే అన్నమాట. ఏ ఎమోషన్ దాచకుండా బయటకు చూపిచ్చేస్తుంది.
కానీ నేను అనేది దాచుకోకర్లా, there should be a point కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రతిసారి నిన్నే అందరూ, మొన్న ఏమంది ఇమాన్యువల్ హర్ట్ అయ్యాడు గుర్తుందా మీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమాన్యువల్ ఎంత సపోర్టింగ్గా ఉంటాడు, ఏదొచ్చినా కూడా అమ్మాయిని గౌరవ్ కూడా తనకే ఇప్పుడు ఓటేసాడు కదా.
అవును. హ్మ్. అవును.
నాకెవ్వరున్నారు, నాకెవ్వరు లేరు, ఒక నాన్న తప్ప, నాకు ఎవరూ లేరు నాన్న తప్ప అని నువ్వు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే ఎందుకు లేరు అమ్మా, చుట్టూ ఉన్నదంతా ఇదే, ఫ్యాన్స్ కూడా బయట తల్లి బోల్డ్ మంది ఫ్యాన్స్ నీకు గుద్దుతున్నారు, నీకు ఇంకా ఎవరు లేరు ఎవరు లేరు అని నువ్వు ఇంకా
ఆ! వేస్తున్నారు. అంతే. కొంచెం ఈ వీక్ కొంచెం ఏడుపు తగ్గించిందిలే సార్. కొంచెం.
ఇంకొంచెం తగ్గిస్తే ఇంకా మంచిదే, ఇంకా పెరుగుతుంది ఓటింగ్ రేటు.
హ్మ్. ఇంకా ఆ! డెవలప్ అయిద్ది. తనకు కూడా సెల్ఫ్ డెవలప్‌మెంట్ వస్తది గదా! సో
డబ్బా దా మాపి సెల్ఫ్ సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది
<chuckles> అంతే. మీ ఇంకా ఫైనల్‌గా ఎవరనిపిస్తున్నారు? వీళ్ళలో కొంచెం ఎక్కువ ఛాన్స్ ఎవరికుంది బయటకెళ్ళిపోటానికి?
నాకు తెలిసి. ఒకసారి తనుజ తర్వాత భరణి గారికి ఇప్పుడే భరణి గారికి మంచి ఓటింగే ఉంటుందండి, no doubt.
హ్మ్. సుమను ఆ! ఓకే. హ్మ్.
And third Demon Pavan ఇప్పుడప్పుడే వెళ్ళడు, ఎందుకంటే అతని ప్లాన్ ఇప్పుడిప్పుడే వర్కౌట్ అవుతుంది.
D Demon Pavan. ఆ! హ్మ్.
లవ్ స్టోరీ ఉండాలి, చేస్తే కనుక నాకు బయట నుంచి ఓట్లు వస్తాయి.
హ్మ్.
అసలు వీళ్ళు ఉంటే ఏం చేస్తారా ఇంకా, ఆ వద్దులే డెమాన్ పవన్ని రీతుని కొన్నాళ్ళు ఆపుదాం చూద్దాం, లేకపోతే ఏముంది ఇంకా అక్కడ అనేవాళ్ళు ఉంటారు.
హ్మ్. చూద్దాం. హ్మ్. అంతే.
ఓడు
అది కాక ఇప్పుడు లేటెస్ట్‌గా ఇంకా మళ్ళా అమ్మాయిలు కూడా యాడ్ అయ్యారు కదా!
ఇంకొంతమంది అమ్మాయిలు యాడ్ అయ్యారు అక్కడ.
అవును.
ఆల్రెడీ రమ్యకి రీతుకి కూడా గట్టిగా అయింది, మనం ఇది కూడా ప్రిడిక్ట్ చేసాం రమ్య అవబోతుంది అక్కడ అని.
అవును. హ్మ్. నెక్స్ట్ దివ్యాను, సుమన్ సార్ వీళ్ళిద్దరిలో.
దివ్యా సుమన్ మోస్ట్ డేంజరస్ ఓటింగ్లో ఉన్నారండి, లీస్ట్లో ఉన్నది వాళ్లే, దివ్య అండ్ సుమన్.
ఉన్నట్లు. హ్మ్.
ఫస్ట్ నాకు తెలిసి దివ్య లీస్ట్ ఓటింగ్స్లో ఉంది సుమన్ కన్నా, Yes Votings పరంగా.
అవునా సార్? okay. హ్మ్.
కానీ నాకు తెలిసి ఈ వీకెండ్లో దివ్య కన్నా సుమన్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే పదే పదే ఆఖరికి మొన్నటిదాకా క్లోజ్గా ఉన్న తనూజ కూడా పోర్ట్రే చేసింది ఏంటి అని అంటే, అన్నా నువ్వేం ఆడట్లేదు, నువ్వేం ఇది చేయట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా లైవ్లో చూసేవాళ్ళు అయితే సుమన్కి ఓటేయరు.
అదే.
ఎందుకనంటే సుమన్కి బాల్ ఇస్తే ఎవరెవరిని చేశాడు, తనూజాని సంజనాని కదా కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ దీనికన్నా ముందు ఆయేషాని ఏం అడిగాడు తెలుసా, లైవ్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అమ్మ ఆయిషా నేను వాళ్ళని నేను చేయలేనమ్మా, వాళ్ళని చేయండి పని అంటే, ఆహా నా వల్ల కాదమ్మా నేను వాళ్ళని చేయలేను. నువ్వు బిగ్ బాస్లో నువ్వు ఫైటింగ్ స్పిరిట్ అనేది లేదు సుమన్ గారు, అక్కడ రణరంగం జరుగుతుంది, మీరు నేను వాళ్ళని చేయలేను వీళ్ళని చేయలేను అని.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి కామెడీ థింగ్ ఏంటంటే, ఏం కారణాలు చెప్పి నామినేట్ చేయమంటే కొంచెం చెప్పవా ప్లీజ్, కొంచెం చెప్పవా అని భరణి గారిని ఆయేషా అని అడుగుతుంటే, ఓరి నాయనా
అదేగా వైల్డ్ కార్డ్స్ కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు చూసారా మీరు? బాల్ ఎవరికి ఇవ్వాలి అని వాళ్ళని పక్కకి తీసుకెళ్ళి నువ్వెవరిని నామినేట్ చేస్తావు, నీ రీజన్స్ ఏంటి అని అందరినీ.
అసలు వైట్ కా అసలు బాల్ దాకా వెళ్ళారు, రాగానే పిలిచి అది అది మెయిన్, ఇది కంప్లీట్ చేసేద్దాం.
హ్మ్. హ్మ్.
తను సుమన్ గారిని వెళ్ళిపోవడానికి ఇప్పుడు జనాలకు చాలామందికి అర్థమై ఉంటుంది, ఓరి నాయన నువ్వు నామినేట్ చేయడానికి కూడా పక్కోళ్ళు కావాలి, వాళ్ళని నామినేట్ చేస్తూ రీజన్స్ కూడా కావాలంటే నీకు ఏం అర్థమైంది నాయన హౌస్లో ఉండి అన్నట్టుగా ఉంది వ్యవహారం.
హ్మ్. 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 అదేగా. అవును. అవును.
కాబట్టి సుమన్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఎలిమినేట్ అయిపోయి కనుక, కానీ బట్ స్టిల్ దివ్యానే లీస్ట్లో ఉంది, ఇది నోట్ నోట్ చేసుకోండి దయచేసి.
హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అండి మనం ఏదో మంచి టాపిక్
నెక్స్ట్ వచ్చేసి మనం నిన్న ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం సార్. ఇక్కడ కొన్ని ఎలిగేషన్స్ అనేవి అసలు అ- అలా కూడా మాట్లాడచ్చా, అది తప్పు కదా, ఒక పర్సనల్ అబ్యూస్ లాగా అనిపించింది.
చాలా నాకు అర్థమైంది మీరు దేని గురించి చెప్తున్నారు అర్థమైంది.
సో దాని గురించి చెప్పండి. అవును సార్. ఆ!
రమ్య వాడు ఒక అమ్మాయిలు పిచ్చోడు అని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అనటం, నన్ను నా దగ్గరకు వస్తే చెంప చెళ్ళు అనిపిస్తానంటాం, రెండు అబ్యూజింగే, దారుణంగా మాట్లాడింది.
హ్మ్. అదే. ఆ! తనుజ కూడా ఎంటర్‌టైన్ చేస్తుంది అంటదేంటి సార్?
తనుజ ఎంటర్టైన్ చేస్తుంది అని దాంతో ఇప్పుడు రమ్య ఫ్యా రమ్యకి ఎవరైతే కొద్దిగా ప్యాచప్ చేస్తారో, అసలే నెగిటివిటీ ఉంది.
ఇప్పుడు ఎవరైనా పక్కన కూర్చొని కన్సోల్ చేస్తుంటే హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమనుకుంటారంటే నువ్వు సరిగ్గున్నావా, నువ్వు సక్కంగా ఉన్నావా, నువ్వు సరిగ్గా ఉన్నావా అని ఆంధ్ర వాళ్ళు, నువ్వు సక్కంగా ఉన్నావా అని తెలంగాణ, వీళ్ళిద్దరూ రమ్యకి నువ్వు తనూజ అని అంటావా, అంత మాట అంటావా, తనూజ కూడా ఎంకరేజ్ చేస్తుందని అంటే, అంటే నువ్వు ఎంకరేజ్ చేస్తేనే కదా అతను చెయ్యేసేవాడికి వచ్చాడు అంటే, ఆవిడ కలిస్తేనే చప్పట్లని ఈవిడ అనడం, వీళ్ళిద్దరి మీద రమ్యకి అండ్ మాధురికి ఉన్న ట్రోలింగ్ నెగిటివిటీ అనేది చూసాం.
అవును. అదేగా. హ్మ్. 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 మాధురి గారు కూడా అంటున్నారు ఏంది రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంట మాధురి. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వద్దులేండి ఆ సామె చెప్తే బాగోదు, కానీ
అంటే సార్ నాకిక్కడ ఏమనిపించిందంటే సార్, సంజనకి ఒక అదే I mean తనుజకి ఒక ఫ్యాన్ బేస్ అనేది బావుంది. సో ఏందంటే తనని కనుక మనం అంటే మనం హైలైట్ అవుతామా అన్న పాయింట్‌లో కూడా వీళ్ళు ఆ ఎలిగేషన్ చేసి ఉండొచ్చేమో అనిపించింది.
హైలైట్ అయినా పూర్తి స్థాయిలో నెగిటివిటీ వచ్చి ఓట్స్ తగ్గిపోతాయి, ఎలిమినేట్ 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 అని గుద్దుతారు.
హ్మ్. అవును. అంటే తన్ని మేమేదో డామినేట్ చేసేస్తాము, మేము కరెక్ట్ పాయింట్స్ మాట్లాడుతున్నాము అన్న టైపు తీసారా?
ఇది ఇది వాళ్ళకి ఒక పాయింట్ ఉండాలండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ మీద నెగిటివిటీ ఉంది, నెగిటివిటీ ఉన్నప్పుడు నువ్వు పతితులాగా నువ్వు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
అవును. అవును. హ్మ్. అదేగా.
నువ్వు పక్కన వాళ్ళని వాల్యూ పెట్టి తనూజ అమ్మ ఎంకరేజ్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాగార్జున గారు చెప్పారు మనకి ట్రోల్స్ వస్తున్నాయి, కింద కామెంట్స్ చాలామంది ఏంటి కళ్యాణ్ అమ్మాయిలు అది చెయ్యకుండాను హగ్ చేసుకోకుండాను మాట్లాడలేరు, చాలా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
కానీ డైరెక్ట్ ఎలిగేషను డైరెక్ట్గా బిగ్ బాస్ హౌస్లో అమ్మాయిలు పిచ్చోడు అది గనక నాగార్జున గారు వీడియో గనక చూపిస్తే నువ్వు ఇలా అంటావా అని చెప్పి అక్కడ కళ్యాణ్ కళ్యాణ్ ఫ్యాన్స్, తనూజ తనూజ ఫ్యాన్స్ అండ్ పక్కనోళ్ళు కూడా, ఆఖరికి రీతు అండ్ డెమాన్ పవన్కి సంబంధించి ఓట్లు వేసేవాళ్ళు, హౌస్లో ఉన్న ఎప్పుడైతే టెన్ మెంబర్స్ ఉన్నారో మిగిలిన వాళ్ళు, అంటే ఇప్పుడు వీళ్ళు రాకముందు వైల్డ్ కార్డ్ రాకముందు వాళ్ళందరి ఫ్యాన్స్ వీళ్ళకి అగెనిస్ట్ అవ్వడం ఖాయం, నో డౌట్.
అది ఎంత పెద్ద పదం అమ్మాయిల పిచ్చోడివి అసలు. అవును. హ్మ్. డెఫినెట్‌గా.
అంటే వీళ్ళిద్దరూ ఇప్పుడిప్పుడే డౌన్ వచ్చిన రెండు రోజుల్లోనే డౌన్ఫాల్ అవుతున్నారు రమ్య అండ్ మాధురి.
అవును. హ్మ్.
ఇంకొకటి అండి, మాధురి మాధురి గారు
మాధురి గారు కూడా. ఆ కుకింగ్ దగ్గర అసలు ఏమన్నా విషయం ఉందా?
కూర్చోండి, మీరు కూర్చొని మాట్లాడదాం అంటే నేను నాకు పనుంది అని చాలా సీరియస్గా ఎలా అనిపించిందంటే అండి, నాకు పాత సినిమాలో బ్రహ్మానందం గారిది ఒకటి ఉంటుంది కామెడీ బిట్.
హ్మ్. కూర్చోండి మేడం అన్నాడు. హ్మ్. కూర్చుంటేనే మాట్లాడతావా అంది.
అది ఎలా ఉంటుందంటే, ఎవరో ఒకళ్ళు వచ్చి బ్రహ్మానందం గారు తిన్నారంటే మేము ఎందుకు తింటాం, మేము అన్నం తిన్నాం, మేము గడ్డి తింటాం అన్న రేంజ్లో మాధురి గారు కూర్చోండి అంటే మేము ఎందుకు కూర్చుంటాం అని మాట్లాడడం.
అదే. హ్మ్.
అది కాదండి, మరి ఏంటి ఏది కాదండి, ఏంటి చెప్పండి ఇప్పుడు నేర్చుకుంటాం.
అదే.
సేమ్ బ్రహ్మానందం కామెడీ లాగా ఉండటం ఒకటి.
అవును.
రెండో పాయింట్, మాధురి గారు పోనా అది అయిపోయింది, దివ్యతోటి అయిపోయింది, దివ్యతో లొల్లి అయిపోయింది, ఏంటి ఆ బీన్స్
ఆళ్ళిద్దరితో పవన్ కళ్యాణ్‌ని రెచ్చగొట్టింది, దివ్యాని రెచ్చగొట్టింది.
రెచ్చగొట్టింది,
కానీ దివ్య మటుకు మంచిగా ఇచ్చి పడేసింది. అది కరెక్ట్.
గట్టిగా ఇచ్చింది, మాట చెప్పలేకపోయింది.
తనే కరెక్ట్ అనిపించిందసలు. హ్మ్.
ఏడ్చేసి ఇలా కళ్ళు ఒత్తుకుంటుంటే మళ్ళా వాళ్ళు వచ్చి అమ్మా ఏమనలేదు తల్లి ఊరికినే అన్నది.
అదే. అసలు చేసింది నువ్వు.
పవన్ కళ్యాణ్
క మొదలుపెట్టింది నువ్వు. మళ్ళా నువ్వే ఏడ్చేసి ఫైనల్‌గా సానుభూతి కోసం మళ్ళా ఏడ్చేయటం. తనుజ వచ్చి ఓదార్చటం.
మళ్ళా ఏడ్చేయడం. కారు గుద్దుతుంది అనుష్క, మహేష్ బాబు కారు గుద్దేస్తుంది మూడు సార్లు, ఒకసారి కూడా కాదు.
హ్మ్.
నిన్న కూడా మాధురి బిగ్ బాస్ హౌస్లో మూడు సార్లు తప్పు చేసింది.
హ్మ్.
తనే గుద్దేసి, నువ్వే సీరియస్గా చూసేసి, నువ్వే పక్కకెళ్ళి ఏడ్చేసి ఏంటమ్మా అని అనుకుంటారు జనాలు.
<chuckles> హ్మ్. హ్మ్. అదే. అవును.
ఖచ్చితంగా అబ్జర్వ్ చేయరా అనలిస్టులు ఎవరైతే మనం ఉన్నామో వాళ్ళకి అంతకన్నా ఎక్కువ తెలుసు కదా ఆడియన్స్కి కూడా.
హ్మ్. హ్మ్. అదేగా. అవును.
ఇదండి.
హ్మ్.
రెండోది, పాపం ఆవిడొచ్చి దివ్య ఇంకెందుకో సరిగ్గా వినలా, వినుంటే అక్కడ కూడా పడేది.
హ్మ్. హ్మ్.
అందరు కూర్చున్నప్పుడు పప్పు నైట్ కూడా కావాలి కదా, మరేంటి రేషన్ వచ్చిందో లేదో, మరి పప్పు ఈవినింగ్ వరకు ఓ బకెట్ నీళ్లు పోయి అంటే ఇది కూడా వెటకారమే కదా.
అవును. హ్మ్. ఆ! హ్మ్. అవును. అంది.
అంత వెటకారాలు ఏంటమ్మా, రాగానే
అవును. హ్మ్. లోపలికొచ్చి ఆల్రెడీ చెప్పింది సార్. దివ్య వచ్చేసి వీళ్ళకి జెప్పింది గ్యాంగ్ కూర్చున్న వాళ్ళతో, హౌస్‌మేట్స్‌తో.
గొడవ ఎందుకు లేని వెళ్ళిపోయింది.
ఆ! అంతే వెళ్ళిపోయింది.
సర్లే ఇంకా వెళ్ళింది అని కొంచెం కామ్గా వెళ్ళిపోయింది.
ఎందుకులే ఆ పొద్దున కూడా అట్లా జరిగింది కదా! అని చెప్పి కామ్‌గా ఎళ్ళిపోయింది. హ్మ్.
అయితే ఇక్కడ దివ్య చేసిన తప్పు ఇంకొకటి ఉందండి, మాట్లాడింది
అదే ఆమె వెటకారంగా మాట్లాడిందే కదా! ఇక్కడ కూడా. అక్కడ పవన్ కళ్యాణ్ అంది. నువ్వు వెటకారం చేసావు అని జెప్పి. మరి ఇక్కడ అది వెటకారమేగా. ఆ!
వెటకారమే.
బకెట్ నీళ్లు కలపనా?
ఇక్కడ దివ్య చేసిన తప్పు ఇంకొకటి ఉంది, సరిగ్గా అబ్జర్వ్ చేస్తే భరణి గారి దగ్గరికి వచ్చి నానా నువ్వు కూడా నువ్వు కూడా కరెక్ట్గా నువ్వు ఇది చేయట్లేదంటే, రీతు అంటుంది, తనుజ సరే సరే, దివ్య కూడా వచ్చి నువ్వు నాకు సరిగ్గా లేవు, నువ్వు అది చేయట్లేదు ఇది చేయట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. ఏడుస్తుందిగా. హ్మ్. ఆ! పొద్దున్నుండి నాతో మాట్లాడలేదు.
ఇంకా ఆయన గేమ్ ఆడినవరా మీరు? ఆయన గేమ్ ఆడాలి కదా, ఆయన మాస్క్ తీయి మాస్క్ తీయి అని నాగార్జున గారు ఎవ్రీ వీక్ ఆయన చెప్తుంటాడు.
ఆ! అంటూ ఉంటే అవును.
ఈయన మాస్క్ తీసి ఏ అని ఆడితేనేమో వీళ్ళందరూ అమ్మో నువ్వు అలా డాడీ, నువ్వు ఇలా అయిపోయావు నాన్న, నువ్వు ఇలా చేస్తావా, నువ్వు మాట్లాడలే.
అదే. పొద్దున్నుండి నాతో మాట్లాడలే. నీకు నువ్వే తెచ్చేసుకుంటావా? నన్నడగవా టాబ్లెట్స్? అస ఏంటి ఇది?
అత్తారింటికి దారేదిలో
<laughs> అదే.
పవన్ కళ్యాణ్ అన్నాడు, ఇంకేం చేయాలి నాయన, నీకు ఇంకా బంగారు గనులు ఇస్తే, వజ్రాల గనులు ఇస్తే ఇంకేం కావాలి నాయన అని విరక్తిగా అడుగుతాడు.
అదే. అవును.
ఇంకేం కావాలమ్మా ఇన్ని చేసినా కూడా.
అదే. అవును. హ్మ్.
ఇంకొక పాయింట్ ఏదో ఉందండి మనకి, ఆయేషా గురించి ఒక్కసారి మాట్లాడి కంక్లూడ్ చేద్దాం.
<coughs> హ్మ్. ఆ! అవును సార్.
ఆయేషా నిన్న ఇలా ఇలా ఏ అసలు వెళ్ళమ్మా బాల్ తీసుకో, నువ్వేమి పోరాడవా, పోటీ పడవా, ఫిజికల్ గేమే, ఫిజికల్ గేమ్లో కూడా రమ్య ఇట్లా గట్టి పట్టేసుకుని బాల్ దక్కించుకుంది, మాధురి దక్కించుకుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయేషా మాత్రం ఇలా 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 చేస్తుంది. లేదా చిన్న చిన్న విషయాలకి ఏదో రెడ్ బాటిల్ బ్లాక్ బాటిల్ దాని మీద ఏదో క్రియేట్ చేయడానికి ఇది చేస్తుంది.
అదే. హ్మ్. ఏదో బాటిల్ తీసుకెళ్ళి దాసింది.
అలా ఉంటే కష్టం,
ఆ! అంటే ఏం లేదు, సంజనని కాపీ కొట్టినట్టే కదా! అదైతే సేమ్.
ఏ కష్టం అలా ఉంటే.
అవును.
అది రమ్య రమ్య కాదు తను ఆయేషా కొంచెం బాగుంది చూడటానికి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకేదన్నా అమ్మాయి తెలివితేటలతోటి ఇంకేదన్నా కుక్ చేయొచ్చు గట్టిగా, మీ ఫ్యాన్స్ ఏర్పడతారు, చూస్తూ ఉండండి.
ఆ! చెయ్యొచ్చు. హ్మ్. అంతే.
I vote for Ayesha, so cute brother, so cute ఉండడం కాదు, హౌస్లో ఎలా ఉండాలి, హౌస్లో విన్ ఎలా అవ్వాలి, హౌస్లో ఎలా నేర్చుకోవాలి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతం నుండి వచ్చారు, వాళ్ళ సైకాలజీ ప్రకారం ఎలా నేర్చుకోవాలని.
అవును. వస్తాయి. వస్తాయి. ఒక త్రీ, ఫోర్ డేస్ అయితే వచ్చేస్తాయి. హ్మ్.
కానీ క్యూట్నెస్ అది పనికిరాదు.
హ్మ్.
క్యూట్నెస్ పనికి వచ్చేటట్టయితే అందరూ సిరి హనుమంత్ దగ్గర నుండి, అంతకుముందు వాళ్ళ దగ్గర నుండి, అర్చన గారి దగ్గర నుండి వాళ్ళే విన్ అయ్యేవాళ్ళు కదా.
హ్మ్. అవునవును. హ్మ్. అదే. అవును.
This is not correct.
Thanks అండి. మాకు రీసెంట్‌గా మన వీడియోస్ అన్నీ కూడా మీరు చ- బాగా చూస్తున్నారు. వ్యూస్ బా వస్తున్నాయి. అలానే లైక్స్ కూడా బా చేస్తున్నారు. మీ కామెంట్స్ కూడా మేము క- తప్పకుండా కన్సిడర్ చేస్తున్నాము. అన్ని కామెంట్స్ చదువుతున్నాము. దాన్ని బట్టి మా రివ్యూ కూడా మేము మార్చుకుంటున్నాము. సో మీరు కూడా ఇప్పుడు ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారు, అలానే నిన్నటి ఎపిసోడ్ మీద ఆ ఎలిగేషన్స్ మీద మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.